హలో అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో సింపుల్గా టేస్టీగా చేసుకునే ఉల్లి పొరక కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఉల్లి పొరక హెల్త్కి చాలా మంచిదండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు జీలకర్రతో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే మనం కట్ చేసుకున్న ఉల్లి పొరక తెల్ల కాడలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలండి. అవి కూడా హెల్త్కి చాలా మంచిది. నేను ఇక్కడ ఉల్లిపాయకి బదులు ఆ వైట్ కలర్లో ఉండే ఉల్లి పొరక కాడలు వేసుకున్నాను. దీంతోపాటు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని ఈ ఉల్లి పొరక కాడలు కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లి పొరక కాడలు మగ్గిన తర్వాత టొమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ టొమాటో ముక్కలు మగ్గడానికి ఒక మూడు నిమిషాలు టైం పడుతుంది. సో అప్పటి వరకు ఒక్క మూడు నిమిషాలు మూత పెట్టుకొని టొమాటో ముక్కల్ని మగ్గించుకుందాము. చూసారు కదా, టొమాటో కూడా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి పొరక కాడలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నీట్గా శుభ్రం చేసి వేసుకుందాము. ఈ ఉల్లి పొరక హెల్త్కి చాలా మంచిదండి. అందుకనే నేను మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఉల్లి పొరక మగ్గడానికి ఒక్క మూడు నిమిషాలు టైం పడుతుంది. అప్పటి వరకు మనం మూత పెట్టి మగ్గించేసుకుందాం. చూసారు కదా, ఉల్లి పొరక కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి అడుగంటుకోకుండా ఈ ఉల్లి పొరకని గరిటెతో కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం తినే కారాన్ని బట్టి నేను ఇక్కడ కొంచెమే కారం వేస్తున్నాను. ఈ ఉల్లి పొరకకి ఎక్కువ కారం పట్టదండి, ఒక్క స్పూన్ కారం అయితే సరిపోతుంది. సో మనం ఇక్కడ కారం కూడా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఉల్లి పొరక కర్రీని ఎప్పుడైనా ఏ టైంలోనైనా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదు, మసాలాలు అలాంటివి కూడా ఏమీ వాడము, సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ఉల్లి పొరక కర్రీ నేను స్టార్టింగ్లో చెప్పినట్టు హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అండ్ హెల్దీ అయిన ఉల్లి పొరక కర్రీ రెడీ అయిపోతుంది. రైస్లోకైనా చపాతీలోకైనా ఈ ఉల్లి పొరక కర్రీ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి. సో చూసారు కదా, ఇప్పుడు చివరిగా మనం కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉల్లి పొరక కర్రీ రెడీ. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఉల్లి పొరక కర్రీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.